ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. మీ పేరులో మొదటి కేతు ప్రారంభమైతే కృష్ణ, కృష్ణవేణి, కామేష్, కామేశ్వరరావు, ఇలా కామాక్షిలా మీ పేరు ఏమైనా ఉంటే 2024 సంవత్సరం జూన్ నెల మీకు ఎలా ఉండదు చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలిసి జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరులో కే నక్షత్రంతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్తున్నాం, గమనించండి. అలాగే మీకు మరొక సూచన ఏమిటంటే, మరి ప్రతి నెల 2 సార్లు 1వ తారీఖు తర్వాత 15వ తారీఖు తర్వాత మన devaprasna కార్యాలయంలో సామూహికంగా నవగ్రహ హోమాలు, నక్షత్ర హోమాలు జరుగుతున్నాయి. ఇందులో జాతకం ఉన్న వాళ్ళు, జాతకం వాళ్ళు ఎవరైనా పాల్గొనొచ్చు. మన ప్రతి నెల 2 సార్లు రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు వాటిని చెప్తున్న పరిహార ప్రక్రియలను కూడా ఈ హోమాలు చేస్తున్నాము, లైవ్ టెలికాస్ట్ ఇస్తున్నాము, చూడండి. అలాగే వీడియోకి సంబంధించి పూర్తి వివరాలని కూడా రాశి ఫలితాలు వీడియోలు అయిన తర్వాత ఇంకొక వీడియో రూపంలో అందజేస్తున్నాం, గమనించండి. ఈ నెల మీకు ఎలా ఉంటుంది? 5 ఆఫ్ కప్స్ కార్డు తీసుకుంటాను, 8 ఆఫ్ సోర్డ్స్ కార్డు తీసుకుందాం, 10 ఆఫ్ కప్స్. కొన్ని విషయాల్లో చాలా హ్యాపీ, కొన్ని విషయాల్లో తీవ్ర అసంతృప్తి, నిస్సహాయ స్థితి, ఏమీ చేయలేనటువంటి స్థితి, విచిత్రంగా ఉంటుంది. కొంతమంది బాగా కావాల్సిన వాళ్ళకి అనారోగ్యాలు, ఏమీ చేయలేని పరిస్థితి, లైఫ్లో కొన్ని విషయాలు అన్హ్యాపీ, కానీ సమస్యలు ఏమి ఉండవు. అన్హ్యాపీ ఉంటుంది కానీ సమస్యలు ఉండవు. మీరు గుర్తించాలి, డిఫరెన్స్ మీరు గుర్తించాలి. దేనికి లోటు ఉండదు, కానీ మనసు మాత్రం మానసికంగా ఆందోళన, అశాంతి ఉంటుంది, ఏదో కోల్పోతున్నామన్న బాధ ఉంటుంది. ఆరోగ్య విషయంలో కొంచెం చికాకులు ఉంటాయి, కొంచెం జాగ్రత్తలు ఉండాలి, సహనం తీసుకోండి. మొదటి 10 రోజులు ఈ రకమైన ఇబ్బందులు ఉంటాయి, తర్వాత నెమ్మది నెమ్మదిగా మీకు సెట్ అవుతుంది అంతా. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past Ace of Swords, present Emperor, future 9 of Wands. మీ పాస్ట్లో ఎటువంటి సమస్యలు ప్రత్యేకంగా ఏమీ లేవు. ప్రజెంట్లో జీవితాన్ని అనుభవించాలి, ఉన్నదాన్ని తృప్తిపడాలి, అలాగే జీవితాన్ని అనుభవించాలి కూడా. డబ్బు ఖర్చు పెడితే అయిపోతుందామని బాధపడితే మనం వాడుకోవడం మానేసి అవసరానికి వినియోగించకపోతే ఇంకా డబ్బు దాచుకునేందుకు ఉపయోగం ఏముంది? డిఫరెన్స్ గమనించండి. అవసరానికి తగిన డబ్బు ఖర్చు పెట్టుకోండి, మొహమాట పడకండి, జీవితాన్ని ఎంజాయ్ చేయండి, మాయా భ్రాంతి వీటిలో కూరుకుపోకండి. ఫ్యూచర్ కార్డులో స్తబ్దంగా ఉంటుంది, నడుస్తూ ఉంటుంది, నిరీక్షణ, పనుల్లో మూమెంట్ పెద్దగా ఉండదు, నడిచిపోతూ ఉంటుంది. అలాగా కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంది? కుటుంబపరంగా 10 ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా The world బాగుంది. కుటుంబపరంగా సామాజికంగా ప్రత్యేకమైన ఒత్తిళ్ళు అంటూ ఏది ఉండదు. కొంత మనసుకు బాధ కలిగించే సంఘటనలు జరుగుతాయి, అసంతృప్తి ఉంటుంది. కొంతమంది దగ్గర వాళ్ళకి అనారోగ్యం మూలంగా, అంటే ఎవరికైనా హెల్త్ ఇష్యూ ఉంటే మిగతావన్నీ పాడైపోవు కదా, వాళ్ళ గురించి కొంచెం కేర్ తీసుకుంటే సరిపోతుంది. ఈ రకంగా ఎవరో ఒకళ్ళ కోసం మీరు ప్రెషర్ పెట్టుకోండి, ప్రెషర్ పడుతూ ఉంటారు, మిగతావన్నీ కూడా బాగానే ఉంటాయి. ఇంట్లో కానీ కుటుంబంలో కానీ సమాజంలో కానీ ఎటువంటి ప్రత్యేకమైన ఒత్తిడి ఇబ్బందులు ఏమి ఉండవు, కాలం సాగిపోతూ ఉంటుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? 4 ఆఫ్ కప్స్, నిర్లక్ష్యంగా ఉండకండి, విలువైన సమాచారం పోగొట్టుకోవద్దు, అన్నీ నాకు తెలిసిన భావనలో ఉండద్దు, ఇంకా నేర్చుకోవాలి. వేదం గురించి ఒక మాట చెప్తారు, వేద మంత్రాలకి వచ్చేదాకా చెప్పుకోవాలి, అంటే మంత్రం నోటికి వచ్చేదాకా నేర్చుకుంటూ ఉండాలి, చచ్చిపోయేదాకా వల్లేస్తూ ఉండాలి, లాస్ట్ బ్రీత్ దాకా రోజు ఒకటి చెప్పుకుంటూనే ఉంటేనే మర్చిపోరు, లేదా మర్చిపోతారు. బలి వేయడం అంటే అదే మంత్రం రిపీట్ రిపీట్ చాంటింగ్ చేస్తూ ఉండడం. అలా వచ్చేదాకా గురువు గారితో చెప్పుకోవాలి, ప్రాణం పోయేదాకా వల్లేస్తూ ఉండాలి. అలా మీరేంటంటే నిర్లక్ష్యం కాకుండా అలర్ట్గా ఉండాలి, ఏది పోగొట్టుకోవద్దు, ఏది విడిచిపెట్టద్దు, ఏ సమాచారం మీరు మిస్ అవ్వకుండా చూసుకోండి. ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉన్నారు దెబ్బతింటారు, నాకు వచ్చేసోన్ని అని అనుకుంటే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 8 ఆఫ్ పెంటికల్స్, ప్రయత్నం చేయండి, పెద్దగా వర్కౌట్ అయ్యే అవకాశం తక్కువ. ఏమైనా 12వ తారీఖు తర్వాత ఏదైనా వర్కౌట్ అయ్యే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 6 ఆఫ్ కప్స్, పర్వాలేదు, నడుస్తూ ఉంటుంది. ఏదైనా మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ బయటకు పోకుండా మీరు చూసుకోండి, మీ ఇన్ఫర్మేషన్ ఇది బయటకు పోకుండా చూసుకోండి. అలాగే GST returns ఇవన్నీ సిస్టమేటిక్గా చేస్తున్నారా లేవని చూసుకోండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 2 ఆఫ్ సోర్డ్స్, ఊహించిన ఖర్చులు ఊహించిన చిక్కులు ఉంటాయి. దేనికి ఎలా అడ్జస్ట్మెంట్ చేయాలో అర్థం కాదు పరిస్థితి. 1 లక్ష రూపాయలు ఇస్తే 10 లక్షలు ఖర్చు ఉంటుంది, ఎవరికి ఇవ్వాలి ఏం చేయాలో అర్థం కాదు. కొంత అయోమయం చికాకు గురవుతూ ఉంటారు. సహనంతో ఉండాలి, రావాల్సిన డబ్బులు తెచ్చుకోవాలి, ఇవ్వాల్సిన డబ్బులు అడ్జస్ట్మెంట్ చేసి ఇస్తూ ఉండాలి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 2 ఆఫ్ వ్యాండ్స్, ఏమి చిక్కులు లేవు, బాగానే ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 5 ఆఫ్ వ్యాండ్స్, అంతర్మథనం కొంత అయోమయానికి గురవుతూ ఉంటారు. అందరూ సలహాలు చెప్తూ ఉంటారు, అందరూ ఏది పాటించాలో ఏది చేయాలో మీకు అర్థం కాదు. అసలే మీకు కొంత అసంతృప్తి ఉంటుంది, కొంత చికాకులు ఉంటాయి. దాని తోడు వచ్చి అందరూ సలహాలు చెప్పేస్తుంటే ఏది తీసుకోవాలి ఏది తీసుకోకూడదు, ఎవరితో చెప్పాలో చెప్పాలన్నా కూడా మీ సమస్య మీరు చెప్దామన్నా కానీ భయం వేసేస్తూ ఉంటుంది. ఏంట్రా చెప్తే ఎలా సలహాలు చెప్తున్నారు, ఏం చేయాలి ఏం చెప్పని అలాగే చికాకు అయిపోతూ ఉంటుంది. అందువల్ల ఎవరిని ఏం అడగద్దు, మీ పని మీరు చేసుకోండి. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 9 ఆఫ్ పెంటికల్స్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Ace of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Ace of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి.
Knight of swords. విద్యార్థి పిల్లలకి ఎలాగుంటుంది? ఓన్. మగవారికి ఆడవారికి ఏమీ ఇబ్బందులు లేవు, హ్యాపీగా ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు. వైవాహిక జీవితంలో కూడా ఎలాంటి చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు, ప్రశాంతంగా పీస్ఫుల్గా లైఫ్ గడిచిపోతూ ఉంటుంది. సంతానపరంగా ఇబ్బంది ఉంటుంది, సంతానపరంగా చిక్కులు ఇబ్బందులు ఉంటాయి. ఊహించిన సమస్యలు, గతంలో ఉన్న సమస్య రిపీట్ అవ్వడం, మీరు ఏదైనా సమస్య తీరినా కానీ మళ్ళీ ఇంకోసారి మళ్ళీ ఇంకోసారి తలెత్తే అవకాశం ఉంటుంది. అందువల్ల ఆరోగ్యం విషయంలో కానీ, పెళ్లి సంబంధాల విషయంలో కానీ, ఉద్యోగాల విషయంలో కానీ, పిల్లలకు సంబంధించి ఏమైనా కానీ కొంచెం జాగ్రత్తలు తీసుకుని లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. విద్యార్థులు పిల్లలు పర్వాలేదు, కొంత ఫ్రస్ట్రేషన్లో ఉంటారు, సహనంతో ఉండాలి. మొదటి వారం మీకు ఎలా ఉంటుంది? 6 of wands. రెండో వారం ఎలా ఉంటుంది? 8 of pentacles, 7 of pentacles. మూడో వారం ఎలా ఉంటుంది? Queen of pentacles. నాలుగో వారం ఎలా ఉంటుంది? జస్టిస్. మొదటి 2 వారాలు బాగోదంతా, ఏదో నడిపిస్తూ ఉంటారు, మామనిపించుకోవడం తప్ప సంతోషకరంగా ఏమి ఉండదు. నవ్వుతో యాక్షన్ చేస్తూ ఉండాలి, అలా మాస్క్ వేసి గడపాలి. ముఖ్యమైన ఏమైనా కానీ మనకి ఏదైనా ఇబ్బంది ఉన్నా కానీ పైకి చెప్పలేని స్థితి ఉంటుంది. మూడో వారం నాలుగో వారం అనుకూల వాతావరణం ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, బాగుంటుంది. మొదటి 15 రోజులు బాగోదు, రెండో 15 రోజులు బాగుంటుంది అనుకోండి ఇంచుమించులో. ఏదైనా పరిహారం చేసుకోవాలా? టెంపరెన్స్. ఇంకో కార్డు తీసుకుందాం. 5 of swords. Karthika జపం చేసుకోండి, లేదా ఒక నీటి చెంబు, రాగి చెంబు నిండా నీళ్లు పోసి మంచినీళ్ళు దానం ఇవ్వండి, లేదా ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః అనే మంత్రాన్ని జపం చేసుకుంటే బాగుంటుంది మీకు. శుభం భూయాత్.